Repu shanivaram ఇలా ఎవరైతే చేస్తారో వారి జాతకంలో ఎన్ని doshalu ఉన్నా కూడా అవన్నీ తొలగిపోయి ఐశ్వర్యవంతులు autharu. వారు సంపూర్ణ రాజయోగం పట్టుకొని ఉంటారు. అంటే వారు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అయితే శనీశ్వరుని అనుగ్రహం లేక ఎవరైతే బాధపడుతున్నారో, శని గ్రహాలు నీచ స్థాయిలో ఉండి ఎవరికైతే ఏ పని జరగట్లేదు, ఏ పనిలో విజయం రావట్లేదు, వారు శనివారం రోజున ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేసి చూడండి. ఖచ్చితంగా వారి జాతకంలో రాజయోగం పడుతుంది. వారి యొక్క అన్ని సమస్యలు తొలగిపోతాయి. వారి పట్టిందల్లా బంగారంగా వారు ఏ పని చేసినా అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. అయితే శనివారం రోజు ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శనివారం రోజు శివాలయానికి వెళ్ళండి. శివుణ్ణి అభిషేకించి మీ కోరికను కోరుకోండి. మీ యొక్క సమస్యలు తీరిపోవాలి అని కోరుకోండి. అలానే శనివారం రోజు హనుమాన్ టెంపుల్ వద్దకి కూడా వెళ్ళి మీ యొక్క సమస్యలు తీరిపోవాలి అని చెప్పి హనుమంతుడికి తమలపాకుల దండని వేసి జిల్లేడు ఆకులను, జిల్లేడు పువ్వులను సమర్పించండి. అలానే హనుమంతుని దగ్గర నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. తరువాత మీరు శనివారం రోజు నవగ్రహాల పూజను చేయవలసి ఉంటుంది. నవగ్రహాలను పూజిస్తే గనుక మీ యొక్క శని బాధలు, శని పీడలు, ఎంతటి శని బాధలు మిమ్మల్ని పట్టి పీడిస్తున్నా, ఎంతటి శని బాధలు మీ మీ ఆర్థిక స్థితిగతులను నాశనం చేస్తున్నా సరే, అయితే మీరు సంపాదించాలి అనుకున్నా కూడా సంపాదించడానికి మార్గాలు కనిపించవు. మీరు ఎంత కష్టపడాలి అనుకున్నా సరే మీ కష్టానికి తగిన పని దొరకదు. పని దొరికినా కూడా మీ కష్టానికి తగిన ప్రతిఫలం అయితే ఉండదు. వీటన్నింటికీ కారణం శనీశ్వరుడే. శనీశ్వరుడు స్థానం అంటే శనీశ్వరుడు మన జాతకంలో నీచ స్థానంలో ఉంటే గనక మనకు అన్ని సమస్యలే వస్తూ ఉంటాయి. శనీశ్వరుని అనుగ్రహం కలగక అష్ట కష్టాలు ముప్పు తిప్పలు పడుతూ ఉంటాము. ఎంత కష్టపడినా ఏం చేసినా కూడా మనకి కలిసి రాకుండా ఉంటుంది. అయితే శనీశ్వరుని యొక్క స్థానం అనేది నీచ స్థాయి నుండి బ్రహ్మాండమైన రాజయోగం పట్టే విధంగా ఈ యొక్క నేను చెప్పినట్టు చేసి చూడండి. శనీశ్వరుడు మీ యొక్క భక్తిని మెచ్చి మీ సమస్యలన్నింటి నుండి దూరం చేస్తారు. మనకు తొమ్మిది గ్రహాలు, ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రాశికి అధిపతి. అలానే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రకమైన ప్రాధాన్యత ఉంటుంది. మనకు అంగారకుడి యొక్క దీవెనలు ఉంటే గనుక మనకు ఐశ్వర్యం కలగాలి. మన జీవితంలో ఆర్థిక సమస్యలు తీరిపోయి ఆర్థికంగా చాలా బాగుండాలి. డబ్బుకు ఎలాంటి లో లోటు లేకుండా ఉండాలి. నలుగురిలో మంచి పేరు ఉండాలి అని అనుకునేవారు అంగారకుని చుట్టూ ప్రదక్షిణలు చేయండి. అది కూడా ఐదు లేదా పన్నెండు లేదా ఇరవై ఒక్క ప్రదక్షిణలు అంగారక గ్రహం చుట్టూ చేసినట్టు అయితే గనుక మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ jathaka doshalu తొలగిపోతాయి. అలానే శనివారం రోజున నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేసి నల్ల నువ్వులను నైవేద్యంగా పెట్టి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి మీరు ప్రతి shanivaram ఐదు శనివారాలు కానీ, పదకొండు శనివారాలు కానీ, తొమ్మిది శనివారాలు కానీ నవగ్రహాల చుట్టూ భక్తి శ్రద్ధలతో నమ్మకంతో పూజను చేసి చూడండి. మీకు ఎంతటి శని బాధలు ఉన్నా వాటన్నింటి నుండి కూడా విముక్తి పొందగలుగుతారు. shanivaram రోజున శనీశ్వరుని యొక్క అనుగ్రహం పూర్తిగా ఉండాలి అంటే నేను చెప్పినట్టుగా ఖచ్చితంగా చేసి చూడండి. నల్ల నువ్వులు అంటే శనీశ్వరునికి ఎంతో ఇష్టం. నలుపు రంగు అంటే కూడా శనీశ్వరునికి చాలా ఇష్టం. అలానే నువ్వులతో చేసిన నూనె అంటే శనీశ్వరునికి ఎంతో ఇష్టం. నువ్వుల నూనెతో shanivaram రోజు నవగ్రహాల దగ్గర దీపాన్ని వెలిగిస్తే మీ శని బాధలన్నీ కూడా తొలగిపోవడం ఖాయం. అంతేకాకుండా shanivaram రోజు నవధాన్యాలను తీసుకోండి. ఆ రోజు ఉదయం ఐదు గంటలకి సూర్యోదయం కాకముందు, తెల్లవారకముందు ఉదయం ఐదు గంటలకి ఎవ్వరూ చూడకముందు మీరు హనుమాన్ టెంపుల్ హనుమంతుని గుడి చుట్టూ నవధాన్యాలతో దార తెగకుండా హనుమంతుని గుడి చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు తొమ్మిది దారలు వేయండి. ఇది కూడా ఎవ్వరూ చూడకూడదు. అంతేకాకుండా సూర్యోదయం కాకముందు ఉదయం ఐదు గంటలకి ఈ యొక్క చిన్న పని చేసి చూడండి. మీ జాతకంలో ఎలాంటి దోషాలున్నా తొలగిపోతాయి. పెళ్లికి సంబంధించి ఏ సంబంధం రాకపోయినా, సంబంధాలు కుదరకపోయినా, పెళ్లికి సంబంధించి ఎలాంటి దోషాలు ఉన్నా, ఇక మీకు ఏ విషయంలోనైనా ఉద్యోగ వ్యాపారాల్లో ఏదైనా మొదలు పెట్టాలి అనుకుంటే అందులో అన్ని ఆటంకాలు కలిగినా కూడా మీరు నేను చెప్పినట్టుగా shanivaram రోజున దార తెగకుండా, అంటే మనము దారను ఎక్కడ కూడా తెగకుండా చుట్టూ హనుమంతుని టె టెంపుల్ చుట్టూ ఐదు గంటలకి ఎవరు చూడకముందు నవధాన్యాలతో తొమ్మిది ప్రదక్షిణలు చేస్తూ తొమ్మిది సార్లు దారను పోస్తూ రావాలి. ఇలా చేస్తే తప్పకుండా మీకు అన్ని doshalu తొలగిపోయి మీ జాతకంలో రాజయోగం పడుతుంది. మీకు పెళ్లి సంబంధం కావచ్చు, ఏదైనా చాలామందికి ఎంత చూసినా కూడా ఏ సంబంధం మ్యాచ్ అంటే సెట్ అవ్వదు. సంబంధాలు వస్తూ ఉంటాయి కానీ ఆ సంబంధం సెట్ అవ్వదు. ఇలా మన జాతకంలో ఏవైనా దోషాలు ఉన్నప్పుడే మనకు సంబంధాలు సెట్ అవ్వవు, సంబంధాలు రావు. ఇలా లేదంటే జాబ్ పరంగా కావచ్చు, ఎంత ప్రయత్నించినా జాబ్ రాకపోవడం, ఏదైనా వ్యాపారం కొత్తగా ప్రారంభించాలి అనుకున్న అందులో ఏదో ఒక అడ్డంకం ఎదురవ్వడం, ఇలా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాము. అవన్నీ కూడా మన జాతకంలో దోషాల వల్లే. అవన్నీ తొలగిపోవాలి అంటే నేను చెప్పినట్టు shanivaram చేయండి. కాకుండా మనం ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు ముందు గుడిలో ప్రదక్షిణలు చేసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేసి ఇంటికి వెళ్ళండి. అలానే గుడికి వెళ్ళి ఇంటికి వెళ్ళిన తర్వాత కాళ్ళను కడుక్కొని ఇంటికి వెళ్ళకూడదు. అలా కాళ్ళను కడుక్కొని ఇంట్లోకి వెళ్తే వాళ్ళని గ్రహ doshalu పట్టి పీడిస్తూ ఉంటాయి. అందుకని ఇంట్లో గుడికి వెళ్ళిన తర్వాత ఎప్పుడు కూడా కాళ్ళు కడుక్కొని కాళ్ళు కడుక్కొని అస్సలు వెళ్ళకూడదు.